హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ ఛానల్లో చూసే ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండి, చాలా విలువైంది. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వీడియో చూడొచ్చు. చూసిన ప్రతి వీడియో కూడా ప్లీజ్ ఫుల్గా చూడండి. దానివల్ల నాకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ప్లీజ్, ఓకేనా? ఇప్పుడు దాని గురించి అయితే చెప్తాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని కూడా చెప్తాను. దానికంటే ముందు ఇవన్నీ పొలాలండి. ఊరెళ్ళాము మేము మొన్న మ్యారేజ్ కని వెళ్తే ఇవన్నీ పొలాలు, ఆ తోటలు ఇవన్నీ తీశాను, ఓకేనా? వీటి గురించి కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, ఓకేనా? అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే నా ఛానల్ గురించి చెప్దామని చేస్తున్నాను. నా ఛానల్కి ఏమైంది, నువ్వు బాగానే బాగానే వస్తున్నాయి కదా అని అనుకుంటారు, కానీ నా ఛానల్ గ్రోత్ అనేది చాలా తగ్గిపోయిందండి. సో దాని గురించి అయితే చెప్తాను, అది ఎలా ఎలా అని చెప్తానండి, ఓకేనా? ఫస్ట్ అయితే నా ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయ్యిందండి. ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదు. ఎందుకంటే వన్ ఇయర్ లోపే మానిటైజేషన్ అయిపోవాలంట. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి, plus four thousand hours watch time అనేది కంప్లీట్గా అయిపోవాలండి. బట్ నాకు అవి రెండు సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయారండి ఈజీగానే. నాకు ఒక త్రీ మంత్స్లోనే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. బట్ వాచ్ టైం అనేది కంప్లీట్ అవ్వలేదండి నాకు. అప్పుడు వీడియోస్ చాలా తక్కువ చేశాను నేను. లాంగ్ వీడియోస్ అనేవి చాలా అంటే చాలా తక్కువ చేశాను. దానివల్ల నాకు వాచ్ టైం అనేది పెరగలేదు. లాంగ్ వీడియోస్ ఉండాలని కూడా నాకు అప్పుడు తెలియదండి. తెలిసి తెలియక YouTube స్టార్ట్ చేసి నేనైతే చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫీల్ ఫేస్ చేశానన్నమాట. మా ఇంట్లో ఎవరికీ తెలీదు, వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళకి ఇష్టం చెప్పాను కానీ అంత ఇష్టం ఉండి ఉండనట్టుగా ఉన్నారనమాట. సో అయినా సరే నేను చెయ్యాలి, నేనేంటన్నది నిరు నిరూపించుకోవాలని చెప్పేసి అయితే నేను స్టార్ట్ చేశాను. బట్ అయినా ఇప్పటి వరకు అయితే చాలా సపోర్ట్ అయితే దొరికింది. చేస్తున్నావు కదా బాగానే చెయ్యి, పర్వాలేదు అని అయితే నా ఫ్యామిలీ నుంచి ఇప్పుడైతే సపోర్ట్ ఉంది.
బట్ యూట్యూబ్ నుంచి అయితే లేదండి, చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి, అలాగే లైక్స్ తక్కువ వస్తున్నాయి. ఇప్పుడు లైక్స్ ఎక్కువ వచ్చినాయి అనుకో, దాన్ని బట్టి వ్యూస్ పెరుగుతాయి అన్నమాట. అప్పుడు వాచ్ టైం అనేది మనకి పెరుగుతుంది. సో నాకు అవి రెండు కూడా తక్కువే ఉన్నాయండి. కష్టపడుతున్నాను కానీ కష్టానికి తగిన ఫలితం అయితే లేదనమాట. ఇలానే వన్ ఇయర్ వరకు కూడా గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత నాకు మోనిటైజేషన్ అవ్వలేదు, వాచ్ టైము కంప్లీట్ అవ్వలేదన్నమాట. త్రీ థౌజండ్ అవర్సే అయ్యింది, వన్ థౌజండ్ అవర్స్ అలానే ఉండిపోయింది, వాచ్ టైం కంప్లీట్ కాలేదు. తర్వాత వన్ ఇయర్ తర్వాత నుంచి అయితే ఏమవుతుందంటే వాచ్ టైం అనేది ఇంకా బ్యాక్ వెళ్ళిపోతుంది, అంతా వెనక్కి వెళ్ళిపోతుంది. మేము ఎంత కష్టపడి వీడియో చేసినా దానికి ఎన్ని ఒక రెండు గంటలు వాచ్ టైం పెరిగినా సరే అదేమవుతుందంటే ఆ రెండు గంటలకి ఇంకొక గంట యాడ్ అయ్యి త్రీ అవర్స్ కూడా బ్యాక్ వెళ్ళిపోతుంది. నాకు అంటే ఎంత కష్టపడినా సరే దానికి ఫలితం లేకుండా అయిపోతుందండి. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు టూ థౌజండ్ అవర్స్ బ్యాక్ వెళ్ళిపోయిందండి. నేను ఆ టూ టూ థౌజండ్ అవర్స్ సంపాదించుకోవడానికి నాకు వన్ ఇయర్ అంతా పట్టింది. చాలా కష్టపడి త్రీ థౌజండ్ అవర్స్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. కానీ ఓన్లీ వన్ ఇయర్ దగ్గరే ఆగిపో వన్ థౌజండ్ అవర్స్ దగ్గర ఆగిపోయిందనమాట నాకు. ఆ వన్ ఇయర్ లోపు ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే చేయలేకపోయినా, అంటే చేయొచ్చు బట్ నాకు అప్పుడు అంత ఐడియా లేదనమాట. తెలిసి తెలియకుండా వీడియోస్ చిన్న చిన్న టైమింగ్ తక్కువ అని చెప్పేసి లాంగ్ వీడియోస్ చేసేదాన్ని కాదు. ఈ షార్ట్ వీడియోస్ కూడా టైం పడుతుందేమో అని చెప్పేసి లాంగ్ వీడియోస్ చేయలేదన్నమాట. దానివల్ల వాచ్ టైం అనేది కంప్లీట్ కాలేదు నాకు. ఇప్పుడు ఏంటంటే మొత్తము చేసిన వాచ్ టైం కూడా అయిపోతుంది, అటు ఆల్రెడీ సంపాదించుకున్న వాచ్ టైం కూడా అయిపోయిందండి. సో ప్లీజ్ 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 మీ అందరి హెల్ప్ అయితే కావాలి. మీరు నేను పెట్టే ప్రతి వీడియో ఫుల్గా చూసారంటే అది నాకు కవర్ అయిపోతుంది. నేను ఈ త్రీ ఇయర్స్ వన్ ఇయర్ అయిపోయింది కదా, వాచ్ టైం వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ త్రీ ఇయర్స్ నుంచి ఎంత కష్టపడినా సరే ఆ మానిటేషన్ మాత్రం అవ్వట్లేదండి. నాకు వాచ్ టైం అనేది కంప్లీట్ అవ్వట్లేదు. ఎందుకంటే ముందుకు వెళ్ళాలి కానీ వెనక్కి వెళ్ళిపోతుంటే ఎలా కంప్లీట్ అవుతుంది చెప్పండి. సో ప్లీజ్ అండి, మీ అందరు చేసే హెల్ప్ ఏంటంటే ఒక లైక్ ఇవ్వండి. నేను పెట్టే ప్రతి వీడియో కొంచెం ఇంట్రెస్ట్గా చూడండి, అది ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Bye bye.